పాలనలో కీలకమైనది feel good factor. Jagan miss అయింది, బాబుకి తెలిసింది అదే. సాధారణంగా పేదలకి పథకాలు ఇస్తే ఆ డబ్బులు తీసుకుంటారు, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. వాళ్లే ఓటేస్తే జగన్మోహన్ రెడ్డి పూర్తి అధికారంలోకి వచ్చి ఉండేవాడు, కానీ రాలేదు. ఎందుకని? వాళ్ళు ఇంకా అంతకంటే ఎక్కువ ఆశిస్తారు. అదే మధ్యతరగతి వచ్చేటప్పటికి వాళ్ళు ప్రభుత్వం నుండి ఆశించేది తక్కువ, తమ ఖర్చులకి తగినటువంటి విధంగా సదుపాయం ఉండాలని కోరుకుంటారు. అదే సందర్భంలో అందుబాటులో ఉండదు. ఇప్పుడు హైదరాబాద్ మనం వెళ్తాం, అక్కడ ప్రభుత్వం చేసేది ఏంది? షాపింగ్ మాల్లో మనం కొనుక్కుంటే ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందా? లేదా అదేది నెక్లెస్ రోడ్లో తిరిగితే ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందా? ఇవన్నీ మనమే తిరిగేస్తాం. కానీ దీనివలన ఎంతమంది ఉపాధి వస్తున్నాయి? లైక్ ఏది మన కార్లు, బైకులు, అలాగే ఆ ప్రాంతంలో హోటల్స్, ఇట్లాంటి టూరిజం అనేది అంత ముఖ్యం. అసలు ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన అవకాశం ఉంది. నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి అనేక సార్లు నేను ప్రస్తావించాను, మనకి ఎండోమెంట్ టూరిజంతో పాటుగా టూరిజం స్పాట్స్ కూడా అక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. తిరుపతిలో.